మీరు రైతు అయితే ఈ వీడియో పూర్తిగా చూసి మీ సాటి రైతులకి షేర్ చేయండి. ప్రతి సంవత్సరం పంట పండిస్తున్నా లాభం రావట్లేదా? మీ వ్యూహాల్ని మార్చాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది భూమి సమస్య కాదు, ఇది పంట సమస్య కాదు, ఇది మీ కష్టం యొక్క సమస్య కాదు, ఇది అమలు చేస్తున్న వ్యూహాల సమస్య. AIMKART నీ ఆలోచన వ్యూహాన్ని మారుస్తుంది. పూలు పెంచు, అమ్ము, మళ్ళీ మొదలు అనే చక్రాన్ని భగ్నం చేసి పొజిషన్ చేయి, ప్రమోట్ చేయి, ప్రాఫిట్ పొందు అనే కొత్త దారిని మీకు చూపిస్తుంది. Arka Savi వెరైటీ నీ పూలకు నాణ్యత ఇస్తుంది. AIMKART నీ బ్రాండ్కు విలువ తెస్తుంది. ఇది వ్యూహాన్ని మార్చి సక్సెస్ను అందుకోవడం. కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. వెబినార్ లింక్ అది వస్తుంది. వెబినార్లో మీరు రిజిస్టర్ అయితే AIMKART వెబినార్లో చేరి విజయం ప్యాటర్న్ను నేర్చుకోండి. Thank you very much. జై హింద్. వెబినార్లో కలుద్దాం.